మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే myv3ads ఏం జరుగుతుందో ఏమో అర్థం కావట్లేదు. రిలీజ్ అయ్యి ఎండి సార్ బెయిల్ మీద వచ్చి 6 నెలలు గడిచిపోతున్న ఉలుకు పలుకు లేకుండా ఉన్నారు. ఈ యొక్క విషయంపై ఎంతో డిస్కషన్ చేసుకుంటున్న మన రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు ఎలా అమౌంట్ సంపాదించుకోవాలి, చాలామంది ప్రాణాలు తీసుకుంటున్నారు, వాళ్ళ ఇంట్లో గొడవలు బీభత్సంగా జరుగుతూ ఉన్నాయి, వాటిని తట్టుకోలేక చాలామంది బాధపడుతున్నారు, కొంతమంది అయితే ప్రాణాలు తీసుకున్నారు. వీటన్నిటిని తెలుసుకున్న కొంతమంది ఎలాగైనా సరే మన రాష్ట్రంలో ఉన్న ప్రజలకు డబ్బులు అందించాలనేసి కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. ఈఓడబ్ల్యూ దగ్గర వేసి మాట్లాడారు. అట్ the same time 27/3/2025 తేదీన ఎవరైతే మన యొక్క myv3ads పైన ఇదొక ఫ్రాడు, ఎప్పటికైనా ఇది మోసం చేసి ప్రజలు మోసం చేస్తారని చెప్పి కేసు వేశారు శ్రీ అశోక్ శ్రీనిధి గారుతో లైవ్లో మాట్లాడటం జరిగింది. నైట్ 9 నుంచి 11 దాకా ఆయన ఏం మాట్లాడినాడు, వేటి గురించి డిస్కషన్ చేశాడు, ఏం చెప్పారు, ఏం జరగబోతుందని చెప్పారు అనే విషయం గురించి తెలుసుకుందాం. అలా తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత వీడియోకి ఒక లైక్ అనేది వేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. myv3ads దీనిపైన ఎంతో ఆశలు పెట్టుకొని చాలామంది వాళ్ళ సమస్యలని పరిష్కరించుకోవడం కోసం, జీవన విధానాన్ని ముందుకు సాగించడం కోసం హ్యాండిక్యాప్స్ కావచ్చు, పనులు లేకుండా పేదవాళ్ళు కావచ్చు, కష్టాల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, భార్యకు తెలియకుండా భర్త, భర్తకు తెలియకుండా భార్య, అలా అమ్మనాన్న తెలియకుండా కొడుకు, ఇలా ఎంతోమంది యొక్క యాడ్స్లో జాయిన్ అవడం జరిగింది. జాయిన్ అయిన తీసుకున్న వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, తీసుకున్న వాళ్ళు బాధలు పడ్డారు. అలా జాయిన్ అయిన కొత్తగా జాయిన్ వాళ్ళు ఒక్క రూపాయి తీసుకోకుండా చాలా చాలా ఇబ్బందులు అనేది పడుతున్నారు. ఈ యొక్క విషయం అయితే ఈ యొక్క తెలుగు రాష్ట్రాల్లోని తిరుపతిలో కొంతమంది గట్టిగా పోరాటం చేస్తున్నారు. మన సిపిఐలో ఉన్న శివాన్ని కావచ్చు, అలాగే స్టోర్ పెట్టుకున్న మన యొక్క శ్రీనివాసులు స్టోర్స్ వాళ్ళు కావచ్చు, ఇలా చాలామంది మన కోసం యుద్ధం చేస్తున్నారు. ఎలాగైనా సరే డబ్బు తీసుకొచ్చి మన తెలుగు ప్రజలకు అందించాలి అనేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియచేయాలి. అలాగే వీళ్ళు ఈఓడబ్ల్యూ దగ్గరికి వెళ్ళేసి అక్కడ పరిస్థితి ఏంటి, ఎండి సార్ యొక్క పరిస్థితి ఏంటి, ఎందుకు మాట్లాడడం లేదంటే ఉన్నాయి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి, ఉంటే కూడా పని చేయాలి, ప్రజలకి ఏదో ఒకటి తెలియపరచాలని అనుకుంటే అది పెద్ద విషయం కాదనేసి మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి. అవునా కదా? ఎలాగైనా సరే ప్రజలకి విషయం తెలియపరచాలంటే తెలియపరచవచ్చు, మరి ఎందుకు తెలియపరచడం లేదు ఆయన మనకైతే అర్థం కావట్లేదు.
ఆ యొక్క విషయంలో మనం వెయిట్ చేస్తున్నాం, వెయిట్ చేస్తున్నాం, 1 ఇయర్ గడిచిపోయింది, ఆయన వచ్చి 6 నెలలు గడిచిపోయింది, ఎటువంటి రిప్లై లేదు. ఊరికి ఉత్తత్తి ఊరెత్తనేసి జనవరి 1 వచ్చి మాట్లాడేసి గప్చుప్పుగా ఉంటున్నాడు. ఏం జరగబోతుంది, ఏంది ఇది విషయం తెలియపరచాలంటే అవగాహనే రావట్లేదు. ఆ యొక్క దీంట్లోనే నెక్స్ట్ ఇది కంపల్సరీగా ఏదో సంథింగ్ జరుగుతుంది అనే దీంట్లో మన తెలుగు రాష్ట్రంలో తిరుపతిలో ఉన్న కొంతమంది ఇంతకుముందు పేరు చెప్పాను కదా, స్టెప్ తీసుకొని ముందుకు వెళ్ళడం జరిగింది. ఆ యొక్క విధానంలోనే ఈఓడబ్ల్యూతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఏమంటున్నారంటే 118 కోట్లు ఉన్నాయి. ఈ 118 కోట్లలో ఎవరైతే అతని పైన శక్తి ఆనందం పైన కంపెనీ పైన కేసు వేస్తారో వాళ్ళకి అమౌంట్ అనేది మొట్టమొదటిగా ఇవ్వడం అనేది జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి కేసు అనేది ఫైల్ చేయండి, మీ అమౌంట్ అనేది మీరు తీసుకోండి అని చెప్తున్నారు. ఆ చెప్పే విధానంలోనే మనోళ్ళు ఆలోచన చేసి మనకు మనమే డిస్కషన్ జరుగుతున్నాయి. 27వ తేదీన ఒక మీటింగ్ జరిగింది, 28 నిన్న విజయవాడలో మీటింగ్ జరిగింది. అలా ప్రతి ఒక్క చోట మీటింగ్ జరిగి ఒక చోట ప్రత్యేకంగా కలిసి ఏం చేద్దామని డిసిషన్ తీసుకొని కొంతమంది కేసు వేద్దామనేసి, కొంతమంది కేసు వేయొద్దనేసి డిస్కషన్ చేస్తూ ఉన్నాము. ఆ రోజు నైట్ 27/3/2025 నైట్ అశోక్ శ్రీనిధితో ఏం మాట్లాడినామంటే, మీరు ఎందుకు కేసు వేశారు, మీరు ఎందుకు కేసు వేశారు అతని పైన, హ్యాపీగా అతను జనాలకు డబ్బులు ఇస్తున్నాడు కదా, మీరు ఎందుకు ఇలా కేసు వేశారనేసి అడిగితే అందుకు అతను చెప్పిన విధానం ఏమిటంటే, ఈరోజు మీరు 2000 కోట్లే ఆయన అనుకుంటున్నారు, కానీ అతను దగ్గర దగ్గర 10,000 కోట్లు స్కామ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆల్రెడీ V3 అనేసి ఒక ఛానల్ పెట్టి ముగ్గురు పార్ట్నర్లతో మోసం చేస్తారు జనాల్ని. అలాగే దీన్ని కూడా అలా చేయడానికే వాళ్ళు స్టెప్ తీసుకున్నారు అనేసి ఆయన తెలియపరుస్తున్నారు. అలాగే మీరు ఎన్ని సంవత్సరాలు అంటే ఎన్ని నెలలు వెయిట్ చేసినా సరే ఆ కంపెనీ అనేది ఓపెన్ అయ్యే అవకాశమే లేదు. ఎందుకంటే అతని పైన కేసు బలంగా ఈఓడబ్ల్యూ పెట్టున్నది, అది బయట అనేది రాకుండా ఉండడానికి కారణం అంటే అందుకే. ఎందుకంటే బెయిల్ అనేది ఎవరైనా చేస్తారు, అది ఒక ఫ్రాడ్ చేస్తున్నారు ఎంఎల్ఎం కంపెనీ. ఇది కంపల్సరీగా జనాలు మోసం చేసే కంపెనీ, మోసం జరుగుతుంది, జరగబోతుందని ముందే గ్రహించి అలా చేయడం జరిగిందనేసి ఆయన తెలియపరుస్తున్నాడు. ఇంకో 4 నెలలు కానీ 6 నెలలు కానీ 10 నెలలు కానీ సంవత్సరం గడిచినా సరే ఎట్టి పరిస్థితుల్లో కంపెనీ అనేది ఓపెన్ కాదు అనేసి అతను బల్లగుద్ది మరీ చెప్తున్నారు. మీ యొక్క మీరు ఏమని డిస్కషన్ చేసుకుంటారు డిస్కషన్ చేసుకుని మీరు ఎనీ టైం నా దగ్గరికి వచ్చినా సరే మేము మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ప్రజలకు సహాయం చేయడం కోసమే నేను అతనితో నేను యుద్ధం చేస్తున్నాను, కానీ మీరు ఒక విషయం అయితే కాదు. ఈరోజు 2000 కోట్లే రేపు 10,000 కోట్లే కనుక ఎంతమంది జనాలు సఫర్ అవుతారు ఆలోచించండి. 2000 కోట్లకే 70 లక్షల మంది ఉంటే 10,000 కోట్లు అంటే ఎంతమంది జనాలు ఉంటారో, ఎంతమంది బాధపడతారో ఒకసారి ఆలోచన చేయండి.
నేను ఫ్రాడు, నేను ఎదవని, నేను మంచివాడిని కాదనితే వాళ్ళందరూ కేసు పెట్టినారు. అందరూ కార్తీక్ పిల్లై కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఎవరైనా సరే కేసు పెడితే ఎందుకు పోలీసులు నా పైన స్టెప్ తీసుకోవడం లేదు? ఎందుకంటే నాలో నిజాయితీ ఉంది, ఉన్నదన్నట్టుగా వాళ్ళకి తెలియపరచను, ఇలా అలా ఉందని తెలియపరచను, అక్కడ కంటి ముందర కనబడతా ఉంది కాబట్టి అలా జరుగుతుంది. అంతేగాని నేను ఏదో ఫ్రాడ్ చేసేసి డబ్బులు తీసుకున్నాను, ఇంత డిమాండ్ చేస్తాను, అంత డిమాండ్ చేస్తాను అనేసి ఊరికే పుకార్లు లేపు చెప్పడమే తప్ప నిజాయితీగా నేను ప్రజల కోసం యుద్ధం చేస్తున్నా కానీ ఎటువంటి డబ్బులు తీసుకుని చేసేయాలంటే నాకు పెద్ద ఇష్యూనే కాదు అనేసి అని ఆయన తెలియపరుస్తున్నారు. అతను ఎనీ టైం మీరు అనేది మాట్లాడుకొని డిస్కషన్ చేసుకొని నా దగ్గరికి వచ్చినారంటే అందరం కలిసి ఈఓడబ్ల్యూ దగ్గరికి వెళ్ళేసి ఆ కేసు అనేది ఫైల్ చేసి డబ్బు అనేది ఎప్పుడు వస్తుందని తెలుసుకుని మీ అందరికి డబ్బులు అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది అనేసి ఆయన తెలియపరిచారు. అది కూడా అమౌంట్ ఎలా ఇస్తారంటే ఎంత అమౌంట్ అయితే ఎవ్వరికి ఏమి రాకుండా వాళ్ళకి ఫుల్ అమౌంట్, ఎవరైనా అమౌంట్ తీసుకుంటే వాళ్ళకి ఆ అమౌంట్ అనేది మిగిలిన అమౌంట్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది అనేసి ఆయన ఖరాఖండిగా చెప్పడం అనేది జరిగింది. కావున ఇప్పుడు myv3ads సభ్యులంతా మన తెలుగు రాష్ట్రాలందరూ ఒకటి ఆలోచించండి, ఇప్పుడు ఏం చేద్దాం, కేసు వేద్దామా వద్దా, ఇలాగే రన్ చేస్తూ పోదామా అనేది నేను ఆలోచన చేయాలి. ఎందుకంటే వాళ్ళని అడిగితే వాళ్ళు ఏప్రిల్ 14 దాకా టైము అనేది ఇచ్చారు. ఆ తర్వాత మీరు చూడండి ఏదైనా చేయండి అనేసి అంటున్నారు. ఏప్రిల్ 14 దాకా చూద్దాం, మా తర్వాత ఏం చేద్దాం అనేది ప్రతి ఒక్కరు కామెంట్ రూపంలో తెలియపరచండి. జనాలు చాలా చాలా సఫర్ అవుతున్నారు. ఒకరికి ముగ్గురు ప్రాణాలను అర్పించినారు ఇప్పటికే myv3ads. ఈ విషయం ఎండి సార్కి తెలుసో తెలియదో, ఎందుకు ఇలా చేస్తున్నారు ఆ పైవాడికి ఆ పరమాత్మకే తెలియాలి. Directors కూడా ఏమి మాట్లాడుకున్నా ఉలుకు పలుకు లేకుండా ఉన్నారు. అట్ the same time దీని ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు కూడా సరే ఎటువంటి మాటలు మాట్లాడుకున్న మౌనం అనేది పాటిస్తున్నారు. ఎందుకనేది ప్రతి ఒక్కరు ఆలోచన చేసి కామెంట్ అనేది తెలియపరచండి. మీకు కామెంట్ రూపంలో తెలియపరిచినా సరే అందరూ వీటంతా ఆలోచన చేసి ఇక్కడ ఒక స్టెప్ అనేది తీసుకుని గ్యాదర్ అయ్యి గ్రూప్గా ఒకరోజు అక్కడికి వెళ్ళడం అనేది జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. నెగిటివ్గా అయితే కామెంట్ చేయగలండి. మీ ఆ తర్వాత నెక్స్ట్ ఏం జరుగుతుంది ఏం కథ అనేది వీడియో రూపంలో మరొక వీడియో రూపంలో మీకు తెలియపరుస్తాను. ముమ్మరంగా అయితే డబ్బులు తీసుకొచ్చి మన తెలుగు రాష్ట్రంలో ఉన్న ప్రజలకు ఇవ్వాలనేసి మన తిరుపతిలో ఉన్న శివాన్న కావచ్చు, శ్రీనివాస స్టోర్ అతను కావచ్చు, ఇంకొంతమంది కావచ్చు, గట్టి ప్రయత్నం అయితే చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ధైర్యంగా ఉండండి. అటు కాకపోయినా ఇటైనా సరే అమౌంట్ తీసుకొచ్చి ప్రజలకు ఇవ్వడానికి కష్టపడుతున్నారు. మీరందరూ కూడా సపోర్ట్ అనేది చేయండి. ఇంకా వీడియో అనేది ముగిస్తున్నాను. ఏ విషయం మరొక వీడియోలో తెలియపరుస్తాను ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ జరిగేది గురించి. ఓకే, అంతవరకు భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.